శ్రీమాత్రే నమః. త్రిశక్తి శ్రీ చండీపీఠం తరఫు నుంచి అభిత కుచలాంబా సమేత అరుణాచలేశ్వర స్వామి వారి సన్నిధిలో అరుణాచలంలో ప్రతి పౌర్ణమి తిథి నాడు గిరి ప్రదక్షిణం చేయు భక్తులకి మన పీఠం తరఫు నుంచి అన్నప్రసాద వితరణ చెయ్యాలని సంకల్పించుకున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అనేక మంది ఇప్పటికే ధన రూపంలో సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం జరిపిస్తున్నారు. అలాగే ప్రతి పౌర్ణానికి కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పరోక్షంగా కూడా ధన రూపంలో సహాయము చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. కారణం ఏంటంటే అన్ని దానముల కన్నా అన్నదానం చాలా గొప్పది. కాబట్టి ఈ గిరి ప్రదక్షిణం చేసేటువంటి భక్తులకు నిరంతరము వారు శివనామస్మరణ చేస్తూనే గిరి ప్రదక్షిణం చేస్తారు. కాబట్టి అలాంటి భక్తులకు అన్నప్రసాద వితరణ కనుక మనం జరిపించుకున్నట్లయితే ఆ పుణ్య ఫలితము మనకి కూడా కొంత లభిస్తుంది. ధన్యవాదాలు.